Good morning sir.
Good morning sir.
మీరు వెళ్ళి సీన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేను వెళ్ళి యూనిఫామ్ వేసుకొచ్చేస్తాను.
యూనిఫామా? హీరో గారేంటి డిఫరెంట్ గా ఉన్నట్టున్నారు?
మొన్న మిలిటరీ వాళ్ళు వచ్చి వెళ్ళినప్పటి నుంచి అలాగే ఉన్నారు sir.
Good morning sir.
Good morning అమ్మా.
ఏయ్ ఏయ్, మిమ్మల్ని కుర్చీలేయండి అయ్యా.
Good morning sir.
Hello, welcome, కూర్చోండి.
Thank you.
అవును, మీరు కథని మంచి పట్టులో పెట్టి మధ్యలోనే వదిలిపెట్టేశారే.
నేను చెప్పింది జస్ట్ క్యారెక్టర్ మాత్రమే, ఇంకా అసలు కథ స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు చెప్తారా, రేపు మార్నింగ్ చెప్తారా?
ఇది చెప్పేది కాదు, స్వయంగా మీరే కళ్ళతో చూడాలి.
చూడాలా?
అవును, ఆ కథ మీ కంటికే చూపించాలి. మీరు జస్ట్ ఒక 2 days time ఇస్తే చాలు.
ఏమిటి సార్ కథ చెప్తానని చెప్పి?
Come on. Come come this way. Meet doctor Prabhu,
FRCS, retired military doctor.
Sir, వీళ్ళకి మీరు చెప్పిన కథకి సంబంధం ఏముంది sir?
Just wait. Come.
సర్ప్రైజ్, నాకు జెరాక్స్ కాపీ లాగున్నారే.
ఎస్. కాదు, యథార్థం.
మరి కథ అన్నారు, సినిమా అన్నారు.
రిలాక్స్, చెప్తా. Please have a cup of coffee. Come. ఇతను అఫ్జల్ గని, నవాఖైదా టెర్రరిస్ట్, ఇండియన్ జోన్కి టాప్ 3.
పార్లమెంట్ మీద జరిగిన అటాక్ కి, బొంబాయిలో, బెంగళూరులో, హైదరాబాద్లో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్స్ కి స్కెచ్ వేసింది ఇతనే.
ఇతన్ని ఇండియన్ ఆర్మీ పట్టుకుంది, గవర్నమెంట్ ఉరిశిక్ష వేసింది. బట్ పొలిటికల్ సహాయంతో తప్పించుకున్నాడు.
బంగ్లాదేశ్ మీదుగా పాకిస్తాన్ పారిపోతున్న అఫ్జల్ గనీని జైసింహ సింగిల్ హ్యాండెడ్ గా పట్టుకుని జైల్లో పడేశాడు.
బంద్ కర్. సార్, మీరు అర్జెంటుగా ఒకసారి రావాలి.
దేనికి?
అఫ్జల్ గని
ఏం చేశాడు?
ఖానా ఖాओ. मारो साले को।
आज भारत के कुत्ते हमारा कुछ नहीं बिगाड़ सकते। आज एम पेकलेरू 5 साल हो गए, पूरी शिक्षा का क्या हुआ? आज
दरवाजा खोलो।
सर, ये आदमी बहुत खतरनाक है।
खोलो।
मारा, हमको मारा,
గడ్డి తినకుండా కొట్టా,
मेरे को यहां मारा।
మళ్ళీ ఉచ్చపోయకుండా కొట్టా.
छोड़, छोड़ मेरे को, बताता हूं कौन हूं मैं, छोड़।
छोड़ दे साले को, देखता हूं कौन है ये.
నన్ను కాలుతో తొక్కావు.
తొక్కుతా, చచ్చే వరకు తొక్కుతా. నిన్ను కాదు, టెర్రరిజాన్ని. కట్టేయండి.
ఏ మేజర్, నీకు పేలైందా?
నా పెళ్ళాన్ని చంపుతావా?
మొత్తం కుటుంబాన్ని లేపేస్తా. ఎంతమంది బోలో? ఒక్కరా ఇద్దరా?
కాదు, 3 కోట్ల మంది సిక్కులు, 11 కోట్ల మంది క్రిస్టియన్లు, 34 కోట్ల మంది ముస్లింలు, 60 కోట్ల మంది హిందువులు కలసి వెరసి నా కుటుంబం 108.
నాకు మొగుడైన రోజు.
మరి నువ్వు ఆయనకి పెళ్ళమైన రోజు ఎప్పుడు?
ఆ రోజే ఈ రోజు.
ఐసి, మొగుడు పెళ్ళాము ఇద్దరు ఒకే రోజున అవుతారన్నమాట.
ఆ పాయసం ఎలా ఇవ్వు, తీసుకోమ్మా.
नमस्कार, मैं हूं प्रीति और आप देख रहे हैं जी न्यूज। बुलेटिन में अब एक ब्रेकिंग न्यूज है।
జార్ఖండ్ మాజీ సీఎం, రక్షణ శాఖ మంత్రి దాదాజీ కిడ్నాప్.
अपहरण।
జైల్లో ఉన్న అఫ్జల్ గనీని విడుదల చేయాలని టెర్రరిస్టుల డిమాండ్.
దాదాజీని చంపేస్తామని హెచ్చరిస్తున్న టెర్రరిస్టులు. ప్రధానమంత్రితో రక్షణ శాఖ మంత్రి ఎమర్జెన్సీ మీటింగ్.
నా మొగుడు సపోర్టుతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. నా మొగుడిని టెర్రరిస్టులు కిడ్నాప్ చేస్తే వీళ్ళు గాజులు తొడిగించుకుని చూస్తున్నారా? 24 గంటల్లో టెర్రరిస్టుల కోరికలు తీర్చి నా మొగుడిని నాకు అప్పగించాలి. లేకుంటే మా పార్టీ మద్దతు ఉపసంహరించుకుంటాం, ఈ ప్రభుత్వం కూలిపోతుంది.
నో సార్, ఎట్టి పరిస్థితుల్లోనూ అఫ్జల్ గనీని విడుదల చేయడానికి వీల్లేదు. May fail, but army should never fail sir.
You are absolutely correct. ఇలా చేయకపోతే ప్రభుత్వం కూలిపోతుంది.
కూలిపోనివ్వండి సార్. ప్రభుత్వాలు వస్తాయి, కూలిపోతాయి. అలాంటి ప్రభుత్వాలు కూలిపోతే ప్రజల్ని కాపాడాల్సింది ఆర్మీ, మనం సార్. మనం కూలిపోకూడదు సార్. మనం కూలిపోతే జాతి కూలిపోతుంది. ఇలా ఒక టెర్రరిస్ట్ని వదిలేస్తే జాతికి నష్టం జరుగుతుంది సార్.
అఫ్ కోర్స్, కానీ ఆ దాదాజీ వెనకాల 40 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళు గవర్నమెంట్ ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. It is a political decision.
Okay sir, నాకు 48 గంటలు టైం ఇవ్వండి.
దేనికి?
నేను వెళ్ళి దాదాజీని విడిపించుకుని తీసుకొస్తాను.
అది సాధ్యపడే పని కాదు
సార్. నేను అడిగింది 48 గంటలు. 48 గంటల్లో నేను వెళ్ళి అతన్ని తీసుకురాకపోతే నేను లేననుకోండి, అఫ్జల్ గనీని వదిలేయండి. I need your order sir.
Okay.